మాటలు చెప్పడానికి ఎవడైనా చెప్తాడు, కానీ ఆచరణలో పెట్టడంలో మాత్రం చంద్రబాబు నాయుడు గారు మాత్రం పూర్తిగా వైఫల్యం చెందాడు అని చెప్పాలి. ఎందుకని మాట అంటున్నామంటే, చిత్తూరు చెందిన వైస్సార్సీపీ నేత మురళీధర్ రెడ్డి ఆయన ఇంటి మీదకి వెళ్ళి చిన్న పిల్లలు ఇద్దరు ఆడపిల్లలను కూడా బయటికి లాగి, మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం కదా, కార్లల్లో రౌడీలు వచ్చి ఆ ఇండ్ల మీద పడి కొట్టి, పోలీసులు ఉన్నా సరే వారిని కూడా కొట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. అటువంటి సంఘటన నిజ జీవితంలో చిత్తూరులో జరిగింది. ఆ ఎమ్మెల్యేకి సంబంధించిన బామర్దులు రౌడీలను తీసుకెళ్ళి మురళీధర్ రెడ్డి ఇంటి మీదకి వెళ్ళి ఇంట్లో మనిషిని లాగేసి బయటికి లాక్కొచ్చి అందరి సమక్షంలో కొడతా ఉంటే, చొక్కాలు చించేసి కొడతా ఉంటే, నిజంగా పోలీసులు అంటే పట్టించుకోలేదు, కానీ కనీసం అక్కడ ఉన్న ప్రజలు కూడా వారిని ఎదిరించే సాహసం చేయలే. ఈరోజు మురళీధర్ రెడ్డిని కొట్టారు, రేపు మిమ్మల్ని కొడతారు. ఒకసారి ఆలోచించండి. వైస్సార్సీపీ మిత్రులారా, ఎవరూ భయపడవద్దు. ఈరోజు కొడితే తీసుకోండి, రేపటి రోజున మన రోజు వచ్చిన రోజున మనం ఎలా కొట్టాలి, కొట్టగలమో ఆలోచన చేయండి. కానీ వ్యవస్థలు మాత్రం ఇలా చూస్తూ ఉండిపోతే రాష్ట్రంలో రావణ కష్టం ఆల్రెడీ అయిపోయింది. ఇప్పటికి 90% రావణ కష్టం అయితే మిగిలిన 10% కూడా రావణ కష్టం అయిపోతే ప్రజలు ఎదురు తిరిగితే ఎలా ఉంటుందో ఇప్పటికే కూటమికి అర్థమై ఉంటుంది.